హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏం చెప్తున్నాను అనంటే, మన నడక మన మాట తీరు ఎలా ఉండాలి, ఇది చాలా ముఖ్యమైనది కదండి. మన నడక మన మాట తీరు ఎలా ఉండాలో తెలుసుకుంటే మంచిది కదా. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది, అవసరం అన్నమాట. మన నడక ఎలా ఉండాలి, మాట తీరు ఎదుటి వాళ్ళతో ఎలాగ ఉండాలి అన్నది తెలుసుకోవడం చాలా ముఖ్యము. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. మీ జీవితంలో కల్లా అత్యుత్తమ వార్తను అప్పుడే విన్నట్టుగా నడవండి. యావత్తు ప్రపంచము మీ మాటల్లే వింటున్నట్టుగా అనుకొని మీరు మాట్లాడండి. అంటే ఈ నేను మాట్లాడే మాట ఈ యావత్ ప్రపంచము వింటుంది అనుకొని మీరు మాట్లాడండి. జీవితంలో ఇతరులకు లేని సానుకూలతలు మీకున్నాయి అన్నట్టుగా కదలండి. అంటే నాకే అన్ని సానుకూలతలు ఉన్నాయి అన్నట్టు మీ ప్రవర్తన అన్నది ఉండాలండి. మీరు ఇలా చేయడాన్ని కొంతమంది అహంకారంగానూ భావించవచ్చు, కొంతమంది తెలివి తక్కువ వారిగా కూడా చూడవచ్చు. మీరు అవేమీ పట్టించుకోకండి. చాలా సందర్భాల్లోని వాస్తవాన్ని మార్చగల శక్తి విశ్వాసానికి ఉంటుందండి. మిమ్మల్ని మీరు బలంగా విశ్వసించండి. ఇవి ఇప్పుడు నేను చెప్పినవి కానీ మీరు అనుసరిస్తే మీకు ఇంకా తిరిగే లేదండి. విజయం అన్నది ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. అయితే విజయం సొంతం అవుతుంది అని చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి మీరు ఏం చేస్తారంటే విజేతలకు ఉండే లక్షణాలని, అంటే ఎవరైనా విజయం సాధిస్తే వాళ్ళ లక్షణాలని గ గమనించండి. గమనించి ఆ లక్షణాలు ఏంటో మీరు గమనించి మీలో ఆ లక్షణాలు ఉండేలాగా చేసుకోండి. విజేతలను గమనించడంలో తప్పు లేదండి. వారిలో ప్రధానంగా ఉండే లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇతరుల గురించి చాడీలు చెప్పకపోవడం మొదటి లక్షణం అండి. వాళ్ళు ఇతరుల గురించి చాడీ చెప్పరనమాట. మరొకరి ఆత్మస్థైర్యం దెబ్బతినేలాగా మాట్లాడరు. ఎవరి నుంచైనా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు చిన్న పెద్ద అన్నది కాదు, ఎవరిలో అయినా మంచి ఉన్నా అది నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇతరులు విజయం సాధించినప్పుడు కూడా సంతోషిస్తారు. చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా అని చూడకుండా ఏ అవకాశాన్నైనా అయస్కాంతంలాగా ఆకర్షించడం, ఇది చాలా ముఖ్యమైనదండి. ఏ అవకాశాన్నైనా మనము అయస్కాంతంలాగా ఆకర్షించాలి. ఇది విజేతల్లో ఖచ్చితంగా ఉండే ముఖ్యమైన లక్షణం అన్నమాట. ఇవన్నీ అనుసరిస్తే మీరు కూడా ఖచ్చితంగా విజేతలు అవుతారండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.